Welcome to S S real estate properties. ఈ ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ రోడ్ నుంచి మూడో ముక్క సార్, నాలుగు వందల గజాల ప్రాపర్టీ. ఆ స్తంభం కాడ నుంచి ఇక్కడ కనబడుతున్న పోస్ట్ దాకా సార్ ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ వచ్చేసి అమరావతి రోడ్ నుంచి మెయిన్ రోడ్ నుంచి third bit sir. Main road నుంచి వాకబుల్ డిస్టెన్స్ ప్రాపర్టీ, ఉత్తర ఫేసింగ్ ప్రాపర్టీ సార్. నాలుగు వందల గజాల ముక్క. కొలతలు వచ్చేసి డెబ్బై యాభై సార్, డెబ్బై వెడల్పు యాభై లోతు ఉండేది సార్. అపార్ట్మెంట్కి మంచి అపార్ట్మెంట్, మినీ అపార్ట్మెంట్ కొలతలు సార్. ఈ ప్రాపర్టీ ఎదురు వచ్చేసి పెద్ద రోడ్డు, చుట్టూతా అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి. మన ప్రాపర్టీ వచ్చేసి ఇది. ఆ పోస్ట్ నుంచి ఈ పోస్టు దాకా డెబ్బై వెడల్పు యాభై లోతు. ఇది వచ్చేసి గజం అరవై వేలు చెప్తున్నారు సార్. లైట్ నెగోషియబుల్ ఉండిద్ది. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, నెంబర్కి కాల్ చేయండి సార్. అందరూ వీడియోలు చూస్తున్నారులే కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు సార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి సార్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా నేను వీడియోలు పెట్టే ఛాన్స్ ఉండిద్ది. ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ తెచ్చి మీకు అప్లోడ్ చేయడానికి హెల్ప్ అయిద్ది సార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.